gongura nilva pachadi సంవత్సరకాల నిల్వ ఉండేలాగా ఎలా పెట్టుకోవాలనో చూపించబోతున్నాను. వేడివేడి అన్నంలో తింటే ఆహా ఎంత బాగుంటుందో కదా. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు దీన్ని. దీనికోసం మూడు పెద్ద సైజు గోంగూర కట్టలను తీసుకొని ఆకులను ఒలుచుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోండి. తడి అస్సలు ఉండొద్దు, గుర్తుంచుకోండి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్, కారాన్ని తగినట్టుగా ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్, ఒలిచి పెట్టుకున్న గోంగూర ఆకును వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది కొంచెం దగ్గర అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసుకొని అంతా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా ఫ్రై చేసుకున్న వాటిని కొద్దిగా ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. తర్వాత గోంగూర, వెల్లుల్లి, పసుపు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి.
ఇప్పుడు
పోపు కోసం ఆయిల్, పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత gongura pachadi వేసుకొని లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే gongura nilva pachadi రెడీ.
గోంగూర.